To P F Education Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ ఖాతాదారుంది పెన్షన్ అమౌంట్ థర్టీ త్రీ thousand తక్కువ రావడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఈ క్లెయిమ్ని నేను సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. నా యొక్క ఫ్రీ టైంలో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉంటారో వారికి ఎంతో కొంత పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా త్రీ ఫోర్ థౌజండ్ తక్కువ వస్తే మనము రెండోసారి అప్లై చేయము, అమౌంట్ తక్కువ ఉంది కదా అని. కానీ ఎప్పుడైతే మనకు ఈ విధంగా థర్టీ థౌజండ్ ఏబో కానీ ట్వంటీ థౌజండ్ ఏబో ఉన్నప్పుడు సో అంత అమౌంట్ మనం వదులుకోము కాబట్టి ఆఫ్లైన్లో అయినా మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో వీరిది ఆల్రెడీ గతంలో పిఎఫ్ పెన్షన్ సెటిల్ అయింది, కానీ రెండోసారి అప్లై చేస్తుంటే your claim already settle అని చూపించడం జరుగుతుంది. సో వీరు నాకు కాంటాక్ట్ అయ్యారు ఒక వన్ మంత్ బిఫోరు. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. ఇక్కడ వీరి యొక్క పిఎఫ్ నంబరు అలానే పాస్వర్డ్ని ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఆల్రెడీ వీరు గతంలో పెన్షన్ అప్లై చేశారు. సో ఇక్కడ చూస్తే మనము ఆల్రెడీ ఇదివరకు ఎంత తీసుకున్నారో మనం ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ వీరు thirty six thousand nine ninety five rupees pension amount తీసుకున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అక్టోబర్లో అయితే తీసుకున్నారు. కానీ వీరికి పెన్షన్ అమౌంట్ అనేది తక్కువ రావడం అనేది గమనించారు. Thirty three thousand two sixty seven rupees తక్కువ రావడం జరిగింది. సో ఒకసారి మనకు ఈ క్లెయిమ్ సెటిల్ అయిన తర్వాత రెండోసారి అప్లికేషన్ ఓపెన్ అవ్వదు, అది ఆల్రెడీ మీకు చూపించాను. సో ఇప్పుడు మనము ఆఫ్లైన్లో అప్లై చేయించడం జరిగింది. దాని యొక్క క్లెయిమ్ స్టేటస్ ఇక్కడ మనం చూడవచ్చు. So thirty three thousand two sixty seven rupees amount ఇక్కడ మనకు క్లెయిమ్ అనేది సెటిల్ అయింది two thousand twenty five December. ఓకేనా, నాకు క్లెయిమ్ ఇచ్చి అంటే నేను క్లెయిమ్ తీసుకొని వన్ మంత్ గడుస్తుంది. కొందరికి వన్ మంత్ టూ మంత్స్ ఈ విధంగా టైం అనేది పడుతుంది. కొంచెం ఆ పిఎఫ్ ఆఫీస్లో ఎక్కువ క్లెయిమ్స్ ఉంటే కొంచెం లేట్ అవుతుంది అన్నమాట. నార్మల్ ఆన్లైన్లో అప్లై చేస్తే మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ లోపే క్లెయిమ్ సెటిల్ అవుతుంది. కానీ ఆఫ్లైన్లో అప్లై చేసినప్పుడు చాలా ఎక్కువ టైం అనేది పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ వెరిఫై చేస్తారు, ఆ అమౌంట్ తక్కువ వచ్చిందా లేదా, తక్కువ వస్తే ఎంత తక్కువ వచ్చింది, ఇలా ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత సెటిల్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూడవచ్చు thirty three thousand two sixty seven rupees amount ఇక్కడ రెండోసారి మనము ఆఫ్లైన్లో సెటిల్ చేయించడం జరిగింది. సో ఇది ఏ వరకు జరుగుతుంది? సాధారణంగా ఎవరైతే ఒక కంపెనీ కాకుండా త్రీ ఫోర్ కంపెనీస్లో డ్యూటీ చేసి విత్డ్రా చేస్తున్నప్పుడు ఈ విధంగా తక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుందండి. వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. నా యొక్క ఫ్రీ టైంలో మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.